దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు మహాకృపను బట్టి ఈ మొదటి వార్షికోత్సవ ఆరాధనకు విచ్చేసినటువంటి దైవజనులకు, విశ్వాసులైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మా వందనాలు తెలియజేయుచున్నాను. సంతోషంగా ఉన్నవారందరూ ఒకసారి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనకింత గొప్ప సంతోషకరమైన సమయాన్ని ఇచ్చిన విధానాన్ని బట్టి, గొప్ప సేవకులను మన మధ్యకు తోడుకొచ్చిన విధానాన్ని బట్టి మనమందరము దేవునికి లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. మొదటికొండగా మన యొక్క సంఘ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మన మధ్యన ఉన్నటువంటి సేవకులను వేదిక మీదకి ఆహ్వానించుకుందాం. మన తెలుగు క్రిస్టియన్ బేతేలు చర్చి సంఘ కాపరి గారైనటువంటి ఓఎం ఓగూరి కృష్ణపరి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. ఆయన వచ్చుచుండగా సహోదరులు కోరుకొండ రాజు గారు వచ్చి ఆయనకి పూల బొకేని ఇవ్వాల్సిందిగా మనవి చేయుచున్నాను. ఆయన పూల బొకే ఇచ్చుచుండగా అందరూ చప్పట్లు కొడదాం. అలాగే మన మధ్యన ఉన్నటువంటి సేవకులు డాక్టర్ జొన్న రాజేష్ గారిని ప్రేమపూర్వకంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చుచుండగా గంటా సురేష్ గారు వచ్చి పూల బొకేతో ఆయన్ని సత్కరించవలసిందిగా మనవి చేయుచున్నాను. అలాగే మూడవదిగా డాక్టర్ కుమార్ రాజు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చుచుండగా గంటా నగేష్ గారు వచ్చి పూల బొకేని ఇవ్వాల్సిందిగా మనవి చేయుచున్నాను. పాస్టర్స్ ఫెలోషిప్ కన్వీనర్ గారు అయినటువంటి నల్లి కుమారరాజు గారిని, డాక్టర్ కుమారరాజు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తుండగా ఆనంద్ గారు వచ్చి పూల బొకేతో సత్కరించవలసిందిగా మనవి చేయుచున్నాను.
అలాగే నాలుగవదిగా రెవరెండ్ కలిగిత మనోహాయి గారిని ప్రేమపూర్వకంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాను. ఆయన వచ్చుచుండగా ఉండ్రు సత్యనారాయణ గారు వచ్చి పూల బొకేతో ఆయన సత్కరించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఉండ్రు సత్యనారాయణ గారు లేనట్లయితే పెద్దరాజు గారు వచ్చి అలాగే పాస్టర్ నల్లి సువర్ణరాజు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చుచుండగా పుట్ట శ్రేణి గారు వచ్చి పూల బొకేతో సత్కరించవలసిందిగా మనం చేస్తున్నాం. ఆరవదిగా పాస్టర్ గెడ్డం రాజుబాబు గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చుచుండగా నేతల భార్గవి దిలీప్ గారు వచ్చి పూల బొకేతో సత్కరించవలసిందిగా మనం చేస్తున్నాం. ఏడవదిగా పాస్టర్ గంటా ప్రభుదాస్ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చుచుండగా రాపాక కృష్ణమూర్తి గారు వచ్చి పూల బొకేతో సత్కరించవలసిందిగా మనం చేస్తున్నాం. అలాగే పాస్టర్ మోక విజయ్ కుమార్ గారిని కూడా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చుచుండగా కన్వీనర్ గారు ఎల్లమల్లి జేమ్స్ గారు పూల బొకేతో సత్కరించవలసిందిగా మనం చేస్తున్నాను. పాస్టర్ కొల్లబోతుల జీవ గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చుచుండగా ఎడ్ల రాజు గారు వచ్చి పూల బొకేతో సత్కరించవలసిందిగా మనవి చేస్తున్నాను. దొండపాటి శ్యామ్ బాబు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. పాస్టర్ పి మహేంద్ర పాల్ గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చుచుండగా ఎడ్ల రాజు గారు వచ్చి పూల బొకేతో ఆయన్ని ఆహ్వానించవలసిందిగా మనం చేస్తున్నాం. ఏంటి?
అలాగే పాస్టర్ కాళిదాసు సుందరశేఖర్ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చుచుండగా సంసోన్ గారు వచ్చి పూల బొకేతో సత్కరించవలసిందిగా మనవి చేస్తున్నాను. పాస్టర్ కొల్లబత్తుల జీవ గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చుచుండగా ఎడ్ల శ్రీను గారు వచ్చి పూల బొకేతో సత్కరించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఆర్ సాలం రాజు గారిని, పాస్టర్ are సాలం రాజు గారిని వేదిక మీదగా ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చుచుండగా మంచిదే ప్రియులరా, మా ఆహ్వానం మన్నించి వేదిక మీదకి విచ్చేసినటువంటి దైవ సేవకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో తెలుగు క్రిస్టియన్ బేతేలు చర్చి తరపున మా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ఈ సంవత్సర కాలం అంతయు సంఘానికి ఎంతో పరిచర్య చేసినటువంటి సంఘ కమిటీ వారిని మనం ప్రేమతో ఆహ్వానించుకుందాం. సంఘ కన్వీనర్ గారు అయినటువంటి ఎల్లమల్లి జేమ్స్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చుచుండగా మన సంజు గారు వచ్చి వానికి పూల బొకేతో సత్కరించవలసిందిగా మనం చేస్తున్నాను. అలాగే సహాయ వాక్యోపదేశకులుగా ఉన్నటువంటి తోటే సీనుబాబు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చుచుండగా నానాజీ గారు వచ్చి, చెవాకుల నానాజీ గారు వచ్చి పూల బొకేతో సత్కరించవలసిందిగా మనం చేస్తున్నాను. అలాగే సంవత్సర కాలము స్త్రీల సమాజాన్ని ఎంతో చక్కగా నడిపించినటువంటి స్త్రీల సమాజ అధ్యక్షురాలు ఎల్లమల్లి రచిత గారిని వేదిక మీదుగా ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చుచుండగా కృపమణి గారు వచ్చి ఆమెను పూల బొకేతో సత్కరించవలసిందిగా మనవి చేస్తున్నాను. దయచేసి రావాలి త్వరగా. అలాగే ఈ సంవత్సర కాలము అలాగే సంఘ సెక్రటరీ గారు అయినటువంటి తాడి మోషే గారిని కూడా వేదిక మీదుగా ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చుచుండగా ఆనంద్ గారు వచ్చి ఆయన్ని పూల బొకేతో సత్కరించవలసిందిగా మనవి చేస్తున్నాను. అలాగే సంఘ ట్రెజరర్ గారు చింతా సంసన్ గారిని వేదిక మీదగా ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చుచుండగా ఎడ్ల విల్సన్ గారు వచ్చి పూల బొకేతో సత్కరించవలసిందిగా మనం చేస్తున్నాం. ఈ సమయంలో ఈ కార్యక్రమాన్ని సంఘ సెక్రటరీ గారికి నేను అప్పగిస్తున్నాను.